హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మేక రక్తం ఫ్రై చేస్తున్నానండి. ఇది పొట్టేలు రక్తం అండి. ముందుగా నేను లీటర్ వరకు వాటర్ తీసుకుని వాటర్ని ఒక చట్టిలో పోసుకుని మరగనిస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మరిగిన తర్వాత దానిలో కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. ఆ తర్వాత మనం ఈ రక్తాన్ని శుభ్రంగా కడిగేసుకుని ముందుగానే కడిగేసి పెట్టానండి 4-5 సార్లు గాను. ఇప్పుడు ఆ మరిగే వాటర్లో దీన్ని వేసేద్దాం. మనం వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఈ విధంగా ఉడుకుతుందండి. ఆ నెత్తురు అనేది అలా ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా గడ్డ కట్టుకుంటుందండి నెత్తురు అనేది. మనం ఇంకా ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాము. అప్పుడు మనకి చక్కగా కూర చేసుకోవటానికి చాలా బాగా చక్కగా ఉడికిద్ది. అప్పుడు ఇంకో 2 నిమిషాలు మాత్రం ఉడకనిద్దాం. చూసారండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం పూర్తిగా ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత శుభ్రంగా మనకి బాగా గట్టి పడిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాము. చూసారండి, ఈ విధంగా మనము ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ విధంగా సగం చేసుకుని మనం సన్నగా ముక్కలు కట్ చేసుకుందామండి. ఇది చూసారండి, ఈ విధంగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాం వాటిని కూడా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఫ్రై చేసుకోవటానికి మనం స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ వేడయిందండి. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు ఈ మాత్రం మగ్గిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేద్దామండి. అలాగే 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోవాలండి అప్పటికప్పుడే. ఒకసారి మొత్తం కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం మగ్గనిద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం దీనిలో కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం ఇలా. ఒక 2 నిమిషాల పాటు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి ఇలాగే.
ఈ ఫ్రై ఇలా చేసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మంచి రక్తం లేని వారికి రక్తం పడుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకలకు మంచిదండి. మనం ఇలా తినటంలో వారంలో 2-3 సార్లు అయినా తింటే చాలా మంచిదండి. ఈ విధంగాను ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందామండి. దీనిలో కొంచెం వేసుకుందాం, మనం ఉడకబెట్టేటప్పుడు కళ్ళుప్పు వేసాను కదా, అందుకని కొంచెం వేసుకున్నాము. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉందండి. కొంచెం ఫ్రై అవనిద్దాం ఇంకా. సరే, ఈ విధంగా ఫ్రై అయిపోయింది, మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ మాత్రం ఫ్రై అవ్వాలండి. అలాగే నేను ఇప్పుడు కారం వేస్తున్నానండి 2 స్పూన్ల వరకు. అలాగే ఆ స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. అంతా కలిసిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా చక్కగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.